హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూడబోతుంది సెమీ కమర్షియల్ ల్యాండ్ అండి. నార్త్ ఫేసింగు, రెండు వందల ఇరవై గజాలండి. ఈ యొక్క ప్రాపర్టీ ఉడా అప్రూవల్ వెంచర్ అండి. ఇది హౌసింగ్ బోర్డు కాలనీలో వస్తుంది. ఈ యొక్క ల్యాండ్కి మీకు బ్యాంకు లోన్ సదుపాయం కలదు. స్థలం ముంగలొచ్చి ముప్పై మూడు అడుగుల రోడ్డు, సిమెంట్ రోడ్డు అండి. కింద షాపులు కానీ కమర్షియల్గా కట్టుకోవచ్చు, పైన ఇండిపెండెంట్ హౌస్లు కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు అండి. మంచి ప్రైమ్ లొకేషన్లో వస్తుంది. మున్సిపల్ వాటర్, గ్రౌండ్ వాటర్ సౌకర్యం కలదు. ఏరియా కూడా చాలా బాగుంటుందండి. మెయిన్ రోడ్డుకి దగ్గరగా ఉంటుంది. ఈ యొక్క స్థలం లొకేషన్ వచ్చి ముప్పై మూడు ఎడల్పండి, లోతు వచ్చి అరవై, మంచి కొలతలతో ఉంది. నార్త్ ఫేసింగు, ముప్పై మూడు అడుగుల రోడ్డు. ఇదే కొలతలతో పక్కన సైట్లో కూడా G plus four building construction జరిగిందండి. ఈ స్థలం పక్కన ఆనుకొని కొత్త బిల్డింగ్ ఒకటి కన్స్ట్రక్షన్ జరిగింది. జీ ప్లస్ ఫోరు, ముప్పై మూడు అరవై కొలతలండి. సెమీ కమర్షియల్గా చాలా ఉపయోగపడుతుంది. రోడ్లు కూడా ముప్పై మూడు అడుగుల రోడ్లు, ప్లస్ మున్సిపల్ వాటర్ సౌకర్యం కలదు. గ్రౌండ్ వాటర్ కూడా మంచినీళ్ళండి. ఈ యొక్క ప్రాపర్టీ అప్రూవ్డ్ లేఅవుట్. ఈ యొక్క స్థలానికి కూడా మీకు బ్యాంకు లోన్ సదుపాయం కలదు. గజము కేవలం నలభై వేల రూపాయలు మాత్రమే. పక్కన కూడా షా షాప్స్ కూడా ఉన్నాయి. అలానే ఇండిపెండెంట్ హౌస్లు కానీ అపార్ట్మెంట్ ప్లాట్లు కానీ ఉన్నాయండి. మంచి ప్రైమ్ ఏరియాలో వస్తుంది ఈ యొక్క స్థలము లొకేషన్ వచ్చి. ఇది Guntur హౌసింగ్ బోర్డు కాలనీలో వస్తుందండి ఈ యొక్క స్థలము లొకేషన్ వచ్చి. చుట్టుపక్కల కూడా మొత్తం హౌసెస్ ఉన్నాయండి. ఈ స్థలం ముంగలు వచ్చి ఇది రన్నింగ్ రోడ్ అండి, ముప్పై మూడు అడుగుల రోడ్లు. ఇది ఎన్జిఓ కాలనీకి పట్టాపురం వెళ్ళే రోడ్డు వస్తుంది మన స్థలం ముంగల నుంచి. అందుకని కమర్షియల్గా ఉపయోగపడుద్ది ఈ యొక్క ప్రాపర్టీ స్థలం వచ్చి. రెండు వందల ఇరవై గజాలు, నార్త్ ఫేసింగు, ముప్పై మూడు అడుగుల రోడ్లు అండి. ఈ యొక్క ప్రాపర్టీకి మీకు బ్యాంక్ లోన్ అవైలబుల్గా ఉంది. మున్సిపల్ వాటర్ కూడా అవైలబుల్గా ఉంది. గజం రేటు వచ్చి నలభై వేలు అండి. ఈ యొక్క పూర్తి వివరాల కొరకు స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేసి వివరాలు తెలుసుకునవచ్చును. అలానే గూగుల్ లొకేషన్ కూడా మేము కింద డిస్క్రిప్షన్లో ఇస్తాము, మీరు లొకేషన్లో కూడా చూసుకోవచ్చు. మంచి ప్రైమ్ లొకేషన్లో వస్తుంది. ఇక్కడ ఇవన్నీ షాప్స్ అండి. ఈ స్థలం పక్కన ఈ షాపులు కానీ అపార్ట్మెంట్లు కానీ ఇండిపెండెంట్ హౌస్లు కానీ చాలా బాగుంటుంది ఈ ఏరియా కూడా. ఈ యొక్క స్థలంలో కూడా ఇట్లా కింద షాపులు కొట్టుకొని పైన హౌసెస్ కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. ఉత్తర ఫేసింగ్ అండి, రెండు వందల ఇరవై గజాలు. ఇదిగో ఈ స్థలం పక్కన బిల్డింగ్ ఇదేనండి మీరు చూస్తున్నది. ఈ స్థలం పక్కన building G plus four building construction జరిగింది. పూర్తి వివరాల కొరకు స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేసి వివరాలు.